Welcome to STAR4TV News. Karimnagar collectorate వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన జమ్మికుంట నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాటలపై కాంగ్రెస్ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ నాయకులు సాయిని రవి మాట్లాడుతూ, ఒక ప్రజాప్రతినిధిగా ఉండి విచక్షణ కోల్పోయి మాట్లాడడం ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధమన్నారు. ముఖ్యమంత్రిపై నోటికి ఎంత వస్తే అంతలా అసభ్య పదజాలంతో విమర్శలు చేయడం అంగీకార యోగ్యం కాదు అని మండిపడ్డారు. కౌశిక్ రెడ్డిపై తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ జమ్మికుంట పట్టణ పోలీస్ స్టేషన్లో సీఐకి ఆయన ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరు ఇటు ఒకసారి.
జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, సోదరుడు సాయి రవి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరం కలిసి గాంధీ చౌక్లో స్థానిక శాసనసభ్యులు కౌశిక్ రెడ్డి గారి దిష్టి బొమ్మ దహనం చేసి వారి మీద జమ్మికుంట సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగిందని చెప్పడం జరుగుతా ఉన్నది. కౌశిక్ రెడ్డి గారు మతి భ్రమించి, మతి స్థిమితం పోయి, ఒక శాసనసభ్యుడు అనేది మర్చిపోయి ఇవాళ రేవంత్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల మేమంతా కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పడం జరుగుతా ఉన్నది.
గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారిపై హుజురాబాద్ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారు విచక్షణ కోల్పోయి మతిస్థిమితం లేని మాటలు మాట్లాడుతూ, ఒక చిల్లర వెధవగా మాట్లాడినట్టుగా, ఒక బజార్ల ఒక రౌడీ, ఒక న్యూసెన్స్ క్రియేట్ చేసే వ్యక్తిగా చిత్రీకరించి ఇప్పటికే హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల యొక్క ఆత్మాభిమానాన్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా కరీంనగర్లో ఏదైతే చెక్ డ్యామ్కు సంబంధించిన ఇష్యూ పైన గౌరవంగా ప్రభుత్వం ఏమైతే చేయాలి, రైతులకు ఏం చేయాలి అనే ఆలోచనలతోని మేము మా నాయకత్వం అంతా ఉన్నప్పటికీ ఇలా ఏం లేదు. ఇంతకుముందు మా పెద్దలు చెప్పినట్టుగా ఏదో అటో పంచాయతీతో పంచాయతీ పెట్టుకొని ఏదో రాజకీయ లబ్ధి కోసం జరిగే వ్యవహారం కాదు. ఇలా అక్కడ ఉన్నటువంటి తనుగుల గ్రామం కావచ్చు, అటుపక్కన ఉన్నటువంటి కాట గ్రామం, వాళ్ళకు సంబంధించినటువంటి గుంపుల వీళ్ళందరికీ సంబంధించిన రైతులకు నీళ్ళెట్లు ఇవ్వాలి, ఆ చెక్ డ్యామ్ ఎట్లా తొందర పునరుద్ధరించాలి అనే ఆలోచనల మీద మా నాయకత్వం ఉన్నది తప్పితే ఇలా కేవలం నీవు ఒక స్టార్ కావడం కోసము లేకపోతే ఎక్కడ చూసినా ఆయనకు ఏదో 500 మంది యాభై ఫోన్లు చేస్తున్నారు. ఎందుకు చేస్తారా నీకు? ఏమని చేస్తారు నీకు? నువ్వు ఏది పడితే అది మాట్లాడితే ఎవరికి పడితే కడుపు మండినోడు కాలు కోపం వచ్చిన బాగా చేస్తారు. అదే నువ్వు హుందాగా నాయకత్వం చేస్తే నీకు ఎందుకు జోలికి కూడా వస్తుంది వచ్చిండు. అయినా కూడా ఇలా నువ్వు సోయి తప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని తెలంగాణ ఆయన కాలి గోటికి కాదు కదా, ఆయన కాలి పైన ఉన్న చిటిక నేలు పైన ఉన్న వెంట్రుకకు కూడా నువ్వు పనిచేయవు. ఇంత విలువలతో కూడిన నాయకత్వంతో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నాడు అంటే ఆయన యొక్క చిత్తశుద్ధి, ఆయన యొక్క పని, ఆయన నాయకత్వ లక్షణాలు. ఇలా ముఖ్యమంత్రి అయినాక కూడా ప్రతిపక్షాలను కూడా గౌరవించే స్థాయిలో మా పార్టీ, మా ప్రభుత్వం ఉన్నప్పటికీ దాన్ని చూస్తూ విలువ తెచ్చుకునే ప్రయత్నం చేయాలి తప్పితే ఇలాంటి చిల్లర మల్లర మాటలు మాట్లాడితే బిడ్డ గుర్తుపెట్టుకో, తప్పకుండా చెప్తా ఉన్నాం. హుజురాబాద్ నియోజకవర్గంలో ఏ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా నిన్ను వదిలిపెట్టరు. ఇదివరకు దాకా జరిగిందో లెక్క, ఇప్పుడు ఒక లెక్క. తప్పకుండా నిన్ను తిరగనిచ్చే పరిస్థితి ఉండదు. ఇంకోసారి ముఖ్యమంత్రి గారి జోలికి కానీ, మా మంత్రుల జోలికి కానీ, మా నాయకత్వం జోలికి కానీ నువ్వు వస్తే తప్పకుండా చెప్తా ఉన్నాం, గుర్తుపెట్టుకో. హుజురాబాద్ నియోజకవర్గంలో ఇప్పటి వరకే నువ్వు చాలా ఎక్కువ మాట్లాడినావు, చాలా ఎక్కువ చేసినారు, చూసినాం. గౌరవంగా మాకు నేర్పిన మా సిద్ధాంతం, మా నాయకత్వం క్రమశిక్షణ నేర్పినరు. ఆ క్రమశిక్షణతోనే ఉన్నాం తప్పితే మేము మీ లెక్క చేయాలనుకుంటే బిడ్డ తస్మత్ జాగ్రత్త గుర్తుపెట్టుకోండి.
ఈరోజు మా హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే మరి పాడి కౌశిక్ రెడ్డి గారికి మతి తప్పింది, మతి భ్రమించింది. మరి ఎందుకంటే చిత్తశుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నాడు. మరి ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మా రేవంత్ అన్న గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేము పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఈయన మీద యాక్షన్ తీసుకోవాలి. ఇప్పటికీ 2 సంవత్సరాల నుంచి ఈయన బాధను మొత్తం ఈ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు మొత్తం భరించలేకపోతున్నారు. ఈయనకి ఎమ్మెల్యేలంటే గౌరవం లేదు, మినిస్టర్లన్నా గౌరవం లేదు, ఆఖరికి ముఖ్యమంత్రిని కూడా నా వెంట్రుక కూడా వీకలేడంటాడు. వెంట్రుక వీకలేడు, నిన్ను ఎగబడి పీకుతామో అనేది ఇక చూపెడతాం కాంగ్రెస్ కార్యకర్తలు అందరం. ఇప్పటికైనా నువ్వు చిత్తశుద్ధితోని హుజురాబాద్ నియోజకవర్గాల ప్రజల గురించి ఆలోచన చేసి ప్రజలకు ఏం తేవాలన్న ఆలోచన చేయి. ఇష్టానుసారంగా మాటలు మాట్లాడి ఇష్టం ఉన్నట్టు రీల్స్ చేసినట్టు కాదన్నా రాజకీయం అంటే నేర్చుకో, నేర్చుకొని మాట్లాడు. ఇలా హుజురాబాద్ లో ఏం జరుగుతుంది, మరి హుజురాబాద్ కు సంబంధించిన నిధులు ఏమున్నది, హుజురాబాద్ డెవలప్మెంట్ గురించి ఆలోచించు. ఏమైనా నేను ఎట్లా హల్చల్ కావాలి, నేను ఏ విధంగా బాగా హైప్ కావాలని ఆలోచన చేసి ఇష్టానుసారంగా ఇవాళ ముఖ్యమంత్రి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు తప్పకుండా బేషరతుగా నువ్వు మోకాళ్ళ మీద నిలబడి క్షమాపణ చెప్పాలి.